నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అర్ధాంతరంగా ముగిసిన చింతా మోహన్ జస్టిస్ గవాయ్ నిరసన సభ. తిరుపతి జిల్లా సత్యవేడు మండల కేంద్రంలోని గాంధీ విగ్రహం వద్ద డాక్టర్ చింతా మోహన్ గురువారం హైకోర్టు చీఫ్ జస్టిస్ గవాయ్ పై దాడిని నిరసిస్తూ ఖండన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డాక్టర్ చింతా మోహన్ పాల్గొని దళితులపై దాడిని ఖండించారు. సమావేశం మధ్యలో సత్యవేడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రఘు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు అంబేద్కర్లు అనుచరులతో కలిసి చింతామోహన్ సమావేశాన్ని అడ్డుకున్నారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు రఘు మాట్లాడుతూ చింతామణితో వాగ్వాదానికి దిగారు. తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకనే మండలంలో పార్టీ కార్యక్రమం నిర్వహించడం సబబు కాదన్నారు. పలు పర్యాయాలు చింతామోహన్ యొక్క ఈ ప్రక్రియకు విసిగిపోయామని వాగ్వాదంలో తెలియజేశారు. తమకు సమాచారం ఇస్తే తాము కూడా కలిసి కార్యక్రమం నిర్వహించగలమన్నారు. కాంగ్రెస్ పార్టీలో చింతామోహన్ కాంగ్రెస్ పార్టీలో డాక్టర్ చింతామోహన్ విభేదాలు సృష్టిస్తున్నారన్నారు. అధిష్టానం దీనిపై దృష్టి సాధించాలని కోరారు. ఈ విషయమై డాక్టర్ చింతామోహన్ ను వివరణ కోరగా పార్టీలో స్థానికంగా ఉన్న చిన్న సమన్వయ లోపమని త్వరలో అన్నింటినీ సరిచేస్తామని వివరణ ఇచ్చారు.
నిలిచా మేము లేక దూరం బాస్తారు, దూరం బా.
నువ్వు ఉండియా? నేను అవును, నువ్వు నువ్వు రా ఫస్ట్.
ఏమి మేము మండల అధ్యక్షుడు, టౌన్ అధ్యక్షుడు ఉండారు, ఇన్ఛార్జీలు ఉండారు. మీరు ఎట్లా వస్తారు? మీరు మాకు చెప్పాలి కదా, మాకు చెప్పాలి కదా.
ఏదైనా ఉంటే ఐపీపీలతో మాట్లాడి, ప్రెస్ కాన్ఫరెన్స్ ఇది.
నువ్వు పోయా, నువ్వు పోయా.
ప్రెస్ కాన్ఫరెన్స్ మాట్లాడు నువ్వు.
మా మా లోకల్ వాళ్ళు ఉండారు.
లోకల్, నేను కూడా లోకలోడే, ఇండియానే, నువ్వే పాకిస్తాన్.
అబ్బో దూరం బా, దూరం. సరే వచ్చేస్తున్నారు. మాకు ఏదో ఇంప్రూవ్మెంట్ చేయాలి కదా. ఈయన ఈయనకేముండాలి? లోకల్ వాళ్ళు మా దగ్గర మాట్లాడాలా? ఏంది మీరు చేసేది తప్ప రైటా? అయ్యా సత్యుడు వదులు, నువ్వు బయట పోలేవు. ఏం ఎంపీ గారు అనుకుంటావు? మా లోకల్ వాళ్ళు ఉండారు, ప్రెస్ వాళ్ళు ఉండారు, లోకల్ వాళ్ళు ఏం చూసుకుంటావు? నువ్వేంది నన్ను బెదిరించేది? టౌన్ అధ్యక్షుడు నేనా? టౌన్ అధ్యక్షుడు పోతురుంబా. ఆయన వచ్చినాడు కదా, అది ఏంది మంచి ఏంది చెడ్డ ఏంది? టౌన్ అధ్యక్షుడు నేను ఉంటా, మండల అధ్యక్షుడు ఉంటాడు, సత్యుడు కాన్స్టిట్యూషన్ అధ్యక్షుడు ఉంటాడు. దీనికి సమాధానం లేదా? నువ్వేం నన్ను బెదిరించేది? ఎవరే నీది? నీకేం పని ఉండదు ఇక్కడ? ఎవరే నువ్వు? ఎవరు? అప్పుడు నేనా?
ముఖ్యమంత్రి.
అప్పుడు నేను ఎదవా ఎదవా అనుకుంటావు ఏంటి? దీన్ని చదువు చదువు మీ ఓడికి చెప్పు. వాళ్ళోడికి ఏం చేస్తున్నావు నువ్వు? చెప్పులు విసిరేస్తున్నావు. ఏం చేస్తున్నావు నువ్వు? ఆరు సార్లు ఎంపీగా ఉంటే నువ్వు ఏం చేస్తున్నావు? అంబేద్కర్ విగ్రహాన్ని కార్తిస్తావు, నువ్వు ఏం చేస్తున్నావు? ఆరు సార్లు ఉండవు చూపి వాళ్ళకి మొత్తం చూపి. ఆఫ్టర్ ఆయన వచ్చి నన్ను బెదిరిస్తే నేను బెదిరించేవాడినా? నువ్వు ఎట్లా వస్తావు? నువ్వు సత్యవాడికి మా వాడికి చెప్ప. మీరు వచ్చి తప్పుగా చెప్పాల, నాకు ఒక ఇన్ఫర్మేషన్ అంతే కదా.
ఇస్తానులే పో.
God bless you.
Sir, protocol లేని మీరు రావడం తప్పు. మీరు రాకూడదు.
తప్పు కాదు సార్.
నేను మండల అధ్యక్షుడు, నేను సత్యవేడికి. నాకు చెప్పకుండా మీరు ఎట్లా మీరు ఎట్లా వస్తారు?
ఏమి మీరు ఎట్లా వస్తారు? నేను టౌన్ అధ్యక్షుడిని.
లేదు సార్, తప్పది, చేయబాకండి.
ఇది మూడోసారి మీరు చేస్తుండేది.
అవునా? మీరు వచ్చినప్పుడల్లా చేస్తా ఉంటే మేము చూస్తే అట్లా ఉంటాం మేము.
అప్పుడు మేమంత ఎదవలా గాడిదలా?
మీరు వయసులో పెద్దవాళ్ళు, మీకు ఆ మాత్రం తెలియదా?
మేమంత గాడిదలా నీతో కూడా పనిచేసే
చేయబాకండి సార్, ప్రోగ్రామ్ చేయబాకండి.
మేము గాడిదలా? ఏయ్ పడగలే ఎవడు కానీ మా వాళ్ళు ఒక్క వార్డు నెంబర్ అయినా మన కాంగ్రెస్ పార్టీలో ఉండారు అక్కడ మీతో కూడా చెప్పండి చెప్పండి
సత్యవేలు ఎవరున్నారు చెప్పండి. పోనీ మీరు ఎట్లా చేస్తారు మీ ప్రోగ్రాము?
సార్. మీరు చేసింది సంతోషమే, కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా ఇవ్వకూడదా? తప్పుగా అనుకోకండి.
సరే.